హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. PF ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఇకపై డబ్బులు విత్ డ్రా లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లన్నీ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో వీడియోని తప్పకుండా చూడండి, లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. సో వివరాలు ఏంటో చూద్దాం. పిఎఫ్ ఖాతాదారులకు Public Provident Fund Organisation good news అందించింది. పిఎఫ్ డబ్బులను ఈజీగా విత్డ్రా చేసుకునేలా కొత్త విధానాన్ని తీసుకొచ్చేందుకు రెడీ అవుతోంది. త్వరలోనే యూపీఐ ద్వారా పిఎఫ్ డబ్బులను విత్డ్రా చేసుకునే సిస్టమ్ను 3 నెలల్లో తీసుకురానున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇది అమల్లోకి వస్తే ఉద్యోగులు తమ పిఎఫ్ ఖాతాలో జమ చేసిన డబ్బులను యూపీఐ ద్వారా విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఈపీఎఫ్ఓ ఖాతాదారులు తమ డబ్బులను బ్యాంక్ అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా విత్డ్రా చేసుకునేవారు. ఈ విధానంలో డబ్బులు పొందడానికి కాస్త టైం పడుతుంది. రాబోయే 2-3 నెలలలో యూపీఐ ప్లాట్ఫామ్లో ఈ సౌకర్యాన్ని ప్రారంభించడానికి ఈపీఎఫ్ఓ ఇప్పటికే ఒక ప్రణాళికను సిద్ధం చేసిందని National Payments Corporation of India NPCI తో చర్చలు జరుపుతోందని కూడా నివేదికలు వెల్లడిస్తున్నాయి. యూపీఐతో ఈపీఎఫ్ఓ అనుసంధానం కార్యకలాపాలను మెరుగుపరచడమే కాకుండా 7 కోట్లకు పైగా ఈపీఎఫ్ఓ సభ్యులకు నిధులు బదిలీ సమస్యలను కూడా తగ్గిస్తుంది. యూపీఎఫ్ని యూపీఐతో అనుసంధానించడం ద్వారా క్లెయిమ్ ప్రక్రియలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ట్రాన్సాక్షన్స్ సులభతరం చేయడం ప్రభుత్వం లక్ష్యం. ఈపీఎఫ్ ఖాతాదారులు అనుసంధానం చేసుకున్న తర్వాత డిజిటల్ వ్యాలెట్ ద్వారా క్లెయిమ్ మొత్తాన్ని ఈజీగా పొందొచ్చు. కార్మిక మంత్రిత్వ శాఖ, ఆర్బీఐ, వాణిజ్య బ్యాంకుల సహకారంతో ఈపీఎఫ్ఓ డిజిటల్ వ్యవస్థను అప్గ్రేడ్ చేస్తోంది. దీనివల్ల డబ్బులు ఉపసంహరణ ప్రక్రియ సులభతరం అవుతుంది. కాగా ఇటీవల ఈపీఎఫ్ఓ ఏటీఎం నుంచి పీఎఫ్ మొత్తాన్ని తీసుకునే సౌకర్యాన్ని తీసుకురానున్నట్లు ప్రకటించిన విషయం తెలిసిందే. కాగా 2024 ఆర్థిక సంవత్సరంలో ఈపీఎఫ్ఓ 1,82 లక్షల కోట్ల విలువైన 44.5 మిలియన్ల క్లెయిమ్లను పరిష్కరించింది. కేంద్రం అయితే కనుక ఈపీఎఫ్ ఖాతాదారులకైతే మరో గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఇకపై డబ్బులు విత్డ్రా చేయడానికి అయితే సులభమైన పద్ధతిని అయితే తీసుకొస్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.